రోజు అల్లం తినవచ్చా అని చాలామందికి సందేహం ఉంటుంది. ఎందుకంటే అల్లం వేడి చేస్తుంది అని అందరం అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి వేడి చేయటం అంటే రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. రక్త ప్రసరణ పెంచడం అని అర్థం. అంటే ఆరోగ్యాన్ని స్థాపించడం అని అర్థం. ఈ అల్లం వల్ల కీళ్ళ నొప్పులు, కడుపులో మంట అవన్నీ కూడా తగ్గుతాయి. ఎందుకంటే దీనికి యాంటీ ట్రీట్మెంట్ అనే చర్య ఉంది కనుక. పొట్టలో గ్యాస్ తయారవుతుంది అంటే అలా కొన్ని సమస్యలు తగ్గుతూ ఉంటాయి. క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా చాలా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా తలనొప్పితో బాధపడే వాళ్ళు ప్రతిరోజు అల్లం కనుక తీసుకుంటే అది కొంచెం ఉపశమనం కలుగుతుంది. నెమ్మదిగా తలనొప్పి కూడా తగ్గుతుంది. ఇది కార్బోనేట్గా పనిచేస్తూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా చాలా తగ్గుతాయి.